హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల TV. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. ఈ వీడియో సైదాపూర్లో తీసుకొచ్చినాం, ఒకే రోజు రామాయణం. ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, మాకు సహకరించండి. ఫ్రెండ్స్, ఈ సైదాపూర్ వాళ్ళందరూ లైక్ చేయండి.
నరమానవ నీవది పోరాడగని రారా నరమానవ నీవది శూలం బెదలో దొక్కను చూడ, శూలం బెదలో దొక్కను చూడ,
శూలం మెడలో దొచ్చను బలి బలి.
పోరాడగని నరమానవ నీవది తీరా.
పోరాడగని విసురారా నరమానవని మదినీరా.
ఒరే ఒరే నరమానవ, నీ నా బాణంతో నీ బాణం.
ఒరే రాక్షసాలమా, పారక నిలువర మదిహీన నన్ను దూరి పలుకకు రఘుహరి.
పారకసల్వరమదీనా నన్ను దూరి పలకకు రఘుహరీనా.
పారక నిలువర మదిహీన నన్ను దూరి పలుకకు రఘుహరి.
పారకసల్వరమదీనా నన్ను దూరి పలకకు రఘుహరీనా.
దారుని అంతయు గడగడ వనుక,
దారుని అంతయు గడగడ వనకగా,
దారుని అంతయు గడగడ వనుకగా,
దారుని అంతయు గడగడ వనకగా,
దూరంబెదలో
శూలం మెడలో దొచ్చెను చూడ,
దూరంబెదలో దృగ్గల దూర.
శూలం మెడలో దొచ్చెను చూడగా.
ఒరే రాక్షసాలమా, నీ బాణములను మించు బాణములు మేఘములు గర్జించినట్టు వదులుతున్నాడు.
ఒరే నరమానవ,
కాలంబూడను నీకు పరవేతును నిన్ను కాదు, కాలంబూడను నీకు పరవేతును.
ఓ చక్రపాణి, కాలము నీకు పరమేశ్వరుని కాకు,
కాలంబోడెను నీకు పరమేశుడు నిన్ను శ్రీకాకు.
కాలము నీకు పరమేశ్వరుని
కాలంబోడెను నీకు పరమేశుడు నిన్ను శ్రీకాకు.
గడబడ వంతులు పోయేద లెక్కల,
గడగడ వనసుడు పోయేద వెక్కర,
గడబడ వంతులు పోయేద లెక్కల.
గడగడ వనసుడు పోయేద వెక్కర.
ఒరే రాక్షసాలమా,
ఒరే నరమానవ, నీ బాణములు మించినను బాణం రేపు ఇదిగో తప్పించుకోకు.
ప్రళయంబుగ జగములంది ఇలా విడిచను గతి
ప్రళయంబుగ జగములన్నీ
ప్రళయంబుగ జగములంది ఇలా విడిచను గతి
ప్రళయంబుగ జగములన్నీ
జ్వాలా సంవిధ
చాలా జల జల భర భర
జల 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 జల
ప్రాణాస్త్రం వీర జల జల భర భర
వచ్చెను
వచరా.
రే రాక్షసాలమా, బాణములను బాణములు మించు.
ఒరే ఒరే నరధమా, నీ బాణములకు నీ బాణములు వేసి చూడు
శక్తి బాణం, శక్తి బాణం చదువుకోగా.
శక్తి బాణంతో చెల్లుకోడు కాక ఇదే నీ లక్షణం మోసపోకురా.
బోలో శంకర్ భగవాన్ కి
జై రాజా రామచంద్ర మహారాజు.
జై.
నా ముద్దు తమ్ముడా
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ,
మీ సుగ్రీవాని పట్నము కబులు కూలి చేసి నాటి కష్టము.
సుగ్రీవాని పట్టము కబులు
కబులు కూలి చేసి నాటి కష్టము.
సుగ్రీవాని పట్టము కబులు నాకు కష్టము. సుగ్రీవాని పట్టము
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి,
నమ్మి విభీషణ నమ్మి చేరితివోయి,
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి,
నమ్మి విభీషణ నన్ను చేరితివోయి.
సన్నుతి చెడితివిన సత్యవాకులు నమ్మి.
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీకు నాకు సోదరా, నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
నీవు నా కుడి గుణమడుతూ నేను ఎరిగి. జై రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
నీ తల్లి ఎదురేగి, నీ తల్లి ఎదురేగి, నీ తమ్ముడేదని అడిగినానేమని నుడువుదయ్యా. నీ మిత్రులే తెలిసి, సహోదరా, నీ మిత్రులే తెలిసి నా మిత్రుడేదని అడిగినానేమని నుడుమురయ్యా. నీ సోదరులే తెలిసి, నీ సోదరులే తెలిసి, నా సోదరులే కడగినానేమని నుడుమురయ్యా. నీ గతి తెలిసిన అగట నీ గతి తెలిసిన ఎంత దుఃఖ
లక్ష్మణ.
అన్నయంబు. ఆ, ఆ, సహోదరా లక్ష్మణ, నేను ఒంటరిగా నీవు నా కుడిభుజమనుకోని నమ్మి ఉన్నటువంటి వాడు. నేను ఒంటిగా నేను అయోధ్యాపురి పట్టణము ఎలా వెళ్ళగలను? నిన్ను విడిచి ఒక క్షణమైన నిలవలేను కదా. రాఘవ రామచంద్ర, లక్ష్మణుడు మూర్ఛిల్లినాడు.
రాఘవ రామచంద్ర ప్రభు, లక్ష్మణుడు మూర్ఛగానే ఉన్నాడు. కావున సంజీవ పర్వతం తెస్తే రాముడు లేవగలడు.
అతనికి సంజీవి కావాలి. ఓ విభీషణ, లక్ష్మణుడు మూర్ఛగతుడైనాడు, అతనికి సంజీవి కావలేను. ఆ సంజీవి తెచ్చి అతడు మరలా లేవగలడని చెప్తున్నావా? ఆ యొక్క సంజీవిని తెచ్చుటకై ఎవరి కపులలో పోవువాడు?
ఈ లోకంలో అదే తప్ప ఎవరు చేయగలరు?
ఆంజనేయ, ఈ యొక్క కపులలో నీవు తప్ప సంజీవి కొరకు ఎవరు పోజాలని విభీషణుడు చెప్పాడు. అతి తొందరగా పోయాడు.
రాఘవ రామచంద్ర, ఇది ఏదే పోవడము. జై రాజా రామచంద్ర మహారాజుకి. వరపుత్రుడనే నందనేయుడను. వరపుత్రుడనే నందనేయుడను. హనుమంతుడనే కుమారుడ. నీకు హిమాచలంబులు. హిమాలయము ఉత్తర దిక్కున.
హిమాలయము
హిమాలయము గిరిని ఎగసి దాటితిని.
హిమాలయ
యమగిరిని ఎగసి దాటితిని.
లవణయుద్ధ సముద్రము దాటితిని.
లవణయుక్త సముద్రము దాటిని.
లవణయుద్ధ సముద్రము దాటితిని.
లవణయుక్త సముద్రము దాటిని.
భద్రములను సంద్రము దాటితిని.
దాటిని.
ద్రోణ చంద్రగిరులను దాటితిని.
ద్రోణ చంద్రగిరులను దాటితిని.
సంజీవి పర్వతము చేరితిని.
సంజీవి పర్వతము చేరితిని.
సంజీవి పర్వతము చేరితిని.
సంజీవి పర్వతము చేరితిని.
రామ రామ రణ జయ భీమ.
రామ రామ రణ జయ భీమ.
తారక రామ జానకి రామ.
తారక రామ దశరథ రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రాఘవ రామచంద్ర, ఈ ఇందులో నాకు ఇది సంజీవి పర్వతము ఏదియో నాకు తెలియకుండా గాక. ఆహా, నేను ఇప్పుడు సిద్ధించిన కార్యము కానేరదు. నేను ఈ పర్వతమును మొత్తము అరిచేతిలో పెట్టుకొని నేను పోయేదాకా. జై రామచంద్ర మహారాజుకి జై జై రామ జానకి రామ.
జై. జై జై రామ జానకి రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
పావన రామ పట్టాభి రామ.
పావన రామ పట్టాభి రామ.
ఆహా రాఘవ రామచంద్ర, ఇది పర్వతము, ఇందులో సంజీవేనియో నేను పర్వతము తెచ్చియుటిని.
విభీషణ,
ఇలా రమ్ము.
ఇందులో సంజీవి అని వినియోగించు.
విభీషణుడు పెట్టు.
ఇదే సంజీవి.
లే ఇక లే.
ఒరే తనుజాలను వాడు.
ఏ యుద్ధం యుద్ధం ఏరియా. అర్థ కాదు, ఇంటర్వ్యూస్ లేవు.
దృఢముని చామరకాంధ్రుడరాంజయ కుంభకర్ణుడరా.
కుంభేంద్రుడముని జామర కర్ణుడు ఆంజనేయుడు కర్ణుడరా.
ఐక సోదర గజ రావణ గజ సోదర గణ్యుడరా.
గదా తోరణ కర్ణుడరా.
రుక్కు రక్కసులు బొక్కలు పుర్రెలు గక్కున మింగటి గనుండరా.
గప్పున మింగటి గనుడరా.
రే సేవకులారా, రే సేవకా, నా యొక్క నామము వింటివా?
నీ సేవకునే కానీ నీ నామము నాకు తెలియదు.
నా యొక్క నామము కుంభకర్ణుడు అందురు.
నీ యొక్క నామము కుంభకర్ణుడు.
అవును
అవును, నేను మా అన్నయ్య వద్దకు వెళుతున్నాను.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? మీ యొక్క అన్న దగ్గరికి, రావణాసురుడి దగ్గరికి,
అట్లాగే వెళుతున్నాను,
అవును,
లంకాధిపతి దగ్గరికి వెళ్తున్నారు.
అలాగే వెళుతున్నాను.
రండి.
మీ అన్నయ్య జై.
ఓ శంకర్ మహారాజుకి నమ శివాయ, ఓం నమ శివాయ,
నమ శివాయ నమ శివాయ
నమ శివాయ, ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ.
అన్నయ్య, నీకు ఇదే వందనములు. నన్ను ఇక్కడికి పిలిపించిన కారణం ఏమిటో తెలుపు అన్నయ్య.
మన కొడుకైన ఇంద్రజిత్తు, మన కొడుకైన పెద్ద కుమారుడు ఇంద్రజిత్తు మరణించినాడట. పోయి చూసి రాకు. ఒరేయ్ కుంభకర్ణ!
అన్నయ్య.
శూర్పణఖ ముక్కు చెవులు కోసినందుకు వారి సీతను వదిలెత్తి వారు మరి ఆ యుద్ధం చేయకు లేకుండా.
ఎక్కడి శ్రీరాముడు, ఎక్కడి శ్రీరాముడు, ఇక్కడి కందు నకులిత కరుదంచల్ మక్కువ తోడు తలెలుపుమి అన్నదముగరణమునకు తలే సమకూడను. అన్నయ్య, అన్నయ్య, శ్రీరాముల వారికి మనకు ఎందు గురించి పోరు కలిగి ఉండెనో తెలుపు అన్నయ్య.
మన భగినేకు సుగంధి వనములో తిరుగుతుంటే ఆ సుగంధి ముక్కు చెవులు కోస్తే వారి సీతను పట్టుకొచ్చి నేను సోడబెట్టుకుంటే నా లంకపురంలో దాచిపెట్టుకుంటుంది.
అన్నా రావణ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడగు ఆ శ్రీమన్నారాయణుని భార్యకు సీతను తెచ్చి అపకారము చేసిన వాడవైతివి.
అందులో మనకు పోరు కలిగినది.
కావున వారి సీతను వారికి ఇచ్చి వందనములు చేయడం పలు అన్నయ్య.
కుంభకర్ణ, ఏమంటివి?
అన్నయ్య.
ఏమంటివి? ముందు విభీషణుడు ఒక మాట మాట్లాడు. నువ్వు ఇక్కడ తెలుపు.
శంకరానంతి భీకరరూపుడనైతిని రాకటముగ రామ నిన్ను పట్టి దుంతున్, రాకటముగ రామ నిన్ను పట్టి దుంతున్, నా కట్టెదవరు ధరలోన చికాకునరింతు చీమల పగిడి.
జై.
శంకరానంతి రఘురామ తోడ రణమందు నావేగా,
జై. రఘురామ నాతోడ రణమందు నావేగా.
రఘురామ తోడ రణమందు నావేగా.
రఘురామ నాతోడ రణమందు నావేగా.
ఇక సల్పలేవు ఈ భూమి అందున,
ఇక సల్పలేవు ఈ భూమి నందున.
బాగుగనను నా చేతి బ్రహ్మాస్త్రమిడచితిని,
బాగుగా నా చేతి బ్రహ్మాస్త్రమిడచితి.
బాగుగా నా చేతి బ్రహ్మాస్త్రమిడచితిని.
బాగుగా నా చేతి బ్రహ్మాస్త్రమిడచితి.
ఏ రాఘవ, ఈ యుద్ధములో నీవు నన్ను జయించజాలవు, వెళ్ళిపో.
ధనుజాతముల దృంచనరు
ధనుజాగముల దృంచనరు తెచ్చితి.
నేను ధనుజాతముల నరు తెచ్చి
ధనుజాలముల శుద్ధములు తెలిసి
శరమును మూడి
నిరుదురుముగాను శరమును దిద్ది
అనుమానపడి నీవు అది వెనకకు
అనుమాన పడకు నీవది వెనుకకు పోకు.
అనుమానపడి నీవు అది వెనకకు
అనుమాన పడక నీవది వెనుకకు పోకు.
అనుమానపడి నీవు అది వెనకకు
అనుమాన పడక నీవది వెనుకకు పోకు.
పూని శరము నన్ను పూర్తి చేతుల నీకు.
భూమి
ఒరే
రాజశేఖర్ మహారాజుకి ఇలా వంశాతిల కాని చూడు నీవేగా,
రాక్షసాలు
వంశాతిలకాని విషుడు నీవేగా.
ఇలా వంశాతిల కాని చూడు నీవేగా,
వంశాతిలకాని విషుడు నీవేగా.
మన నిలువలు కంగా వరుసంబు తెరిచి
మన నిలువలు గంగా వరుసతో వస్తీని
భూమి దంతములాచే పొడి పొడిగా దొరికెదాను.
భూని దంతములాతే పొడి పొడిగా దొరికెదాను.
ఇలా వంశాతిల కాని చూడు నీవేగా.
వంశాతిలగాని విషుడు నీవేగా.
సప్త సముద్రములు గడగడ వణుకుతుండగా నా నోరు తెరిచి మిమ్మల్ని నమిలి మింగేదాను. కుంభకర్ణుడను.
ప్రజ్ఞాలధరి నిన్ను మరి మార్చిది
నిన్ను మరి మార్చిది,
ప్రజ్ఞాలధరి నిన్ను మరి మార్చిది
ప్రజ్ఞాలతో నిన్ను మరి మార్చిది.
అగ్రము నిన్ను అనుమాన అగ్ని
అగ్ని అస్త్రం చేత అనుమాన పడబోకు.
జై రాజా రామచంద్ర మహారాజు.
జై.
మకాడు వేయండి. అయిపోయింది 10 నిమిషాలు.
నా సహోదరుని వరించిన పురుషోత్తముడు
రా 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 రా. ఏయ్
నా తమ్ముని వరించని పురుషోత్తాన్ని గురించి ఉండివా? ఇదో
నిలువు నిలువు దుర్బల,
నిలువు నిలువు తోర్పలా తల నిలబడవేతురా.
నిలువు నిలువు దుర్బల,
కలుసుకొని పండు చేతుల, కలుసుకొని పండు చేతుల,
తల నిలబడలేదురా,
తల నిలబడవేదురా కాలాస్త్రం చేత చూడు,
తల నిలబడలేదురా.
తల నిలబడవేదురా కాలాస్త్రం చేత చూడు, కాలాస్త్రం చేత చూడు.
అయిపోయింది.
రామ
ఈ బాణములను బాణములను వదులుతున్నాను కాదు కను.
ఆడవాళ్ళ నీళ్ళు ముఖం కడుక్కొని అయిపోయింది టైం.
తలుగు తలుగు దానవా పలుకుటై
ఇక్కడ నుండి అటు పట్టుకొస్తా.
పలుకుటరి కమానరా
ఎదొస్తుందా?
చూడరా.
ఒరే లక్ష్మణుడా,
ఏమైందా? బుక్ పట్టుకపోయారు అడవేంటిరా?
సకల బాణములను కలించడి బలముల,
సకల పాండముల తెగలించడి బలముల,
సకల బాణములను తెగలించడి బలముల,
సకల పాండముల తెగలించడి బలముల,
అయ్యా నువ్వు మోసుకో.
జగములోన మహిమగల సర్పాత్రమే వచ్చవా,
జగములోన మహిమగల సర్వాత్మము వచ్చరా,
జగములోన మహిమగల సర్పాత్రమే వచ్చవా.
జగములోన మహిమగల సర్వాత్మము వచ్చరా.
ఒరే రాక్షసాలమా, నీ యొక్క జలబాణముకు మించు బాణములు సర్పబాణములు వదులుతున్నాను బ్రతకజాలు.
ప్రజారామచంద్ర భగవానికి
జై బోలో శంకర్ మహారాజుకి.
పగలగటని విసిగములు తగలాకడిని పురములు, పగలగటని విసిగములు తగలాకడిని పురములు, జగములోన మహిమగల కాలాశ్రము వచ్చరా, జగములోన మహిమగల కాలాశ్రము వచ్చరా, కాలాశ్రము వచ్చరా.
నీ బాణములకు మించిన బాణం వేసిన భూమంతా గడగడని పలుకుతుంది.
నేను ఈ బాణములను మేఘము గర్జించినట్టు వదులుతున్నారు కాదు.
పొడుము.
నీపై ఎన్ని బాణములు వేసినాను ప్రభు.
అవును
వీరిపై ఎన్ని బాణములు వేసినా వృధా పోతున్నది.
నేను పాతాళలోకంలో పోయి హోమం చేసి వచ్చాను.
పాతాళలోకంలో పోయి నేను ఆ మండలంలో నేను పోయి హోమం చేస్తుంది కాక.
మండోదరి మండు
ప్రాణేశ్వర లింగితేశ్వరాలెమ్ము
లెమ్ము ప్రాణేశ జీవితేశ్వర స్వామి.
లెమ్ము లెమ్ము ప్రాణేశ్వర జీవితేశ్వరాలెమ్మి.
లెమ్ము లెమ్ము ప్రాణేశ్వర జీవితేశ్వర లెమ్మి.
కొమ్మనైన ప్రాణసఖిని మనైన ప్రాణ
కొమ్మనైన ప్రాణ సఖిని కోతుల కప్పగించి.
కొమ్మనైన ప్రాణ సఖిని కోతుల కప్పాగించి.
కొమ్మనైన ప్రాణ సఖిని కోతుల కప్పగించి.
కొమ్మనైన ప్రాణ సఖిని కోతుల కప్పాగించి.
లెమ్ము లెమ్ము ప్రాణేశ జీవితేశ్వరలెమ్ము.
లెమ్ము లెమ్ము ప్రాణేశ జీవితేశ్వర లెమ్ము. జై రాజా రామచంద్ర భగవానికి జై.
నేను చేయను హోమము భంగం పోయినది.
నేను చేయు హోము భంగముగా అవుతున్నారు కోరలు.
అయినంత వరకు సాధించలేదు.
అయినా ఇంకా నాకు సాధించదే కాక నేను.
జై రాజా రామచంద్ర మహారాజుకి జై.
జై రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
మరింకెలవు ఏ జనంగున దుర్బలుండని
మొరెంగెలవు రంగునా దుర్బలుండ నిలువర తురంబునా.
మరింకెలవు ఏ జనంగున దుర్బలుండని
మొరెంగెలవు రంగునా దుర్బలుండ నిలువర తురంబునా.
రంగనింది ముడే రంగు మనమున
పరంగుని రంగు వరమున.
రంగనింది ముడే రంగు మనమున
పరంగుని రంగు వరమున.
దూరంబులో నిన్నరింతు నిక్కము
దురంబులో నరింతులేదా.
దూరంబులో నిన్నరింతు నిక్కము
దూరంబులో నిలువరింతు నిక్కము.
మరింకెలవు ఏ జనంగున దుర్బలుండని
మొరెంగెలవు రంగున దుర్బలుండ నిలువర దురంబున.
ఒరే రాక్షసాలమా, ఇదిగో నీ పై బాణములు వేస్తున్నాను, బ్రతకదారులు నీ తల్లిదండ్రులను చంచుకోను.
వరముల పట్టురుండ నిలువర దూరమున.
కపిల బలనే కరంబున నీ దూరంబున నిలువర దురంబున.
వరముల పట్టురుండ నిలువర దూరమున.
రంగున దుర్బలుండ నిలువర దురంబున.
వరంగ నిన్నిప్పుడు రంగు పోలె.
మొరెంగని రంగు మోదల.
వరంగ నిన్నిప్పుడు రంగు పోలె.
కరంగుని రంగు మోదల.
ఈ మటోదారు చేద్దాం
జై రాజా రామచంద్ర భగవానికి జై.
రే రావణ, ఇదో నీ బాణములకు మించు బాణములు నా ప్రవేశం చూడు.
ఒరే రాక్షసాలమా, ఒరే రావణ, కసీమ తడకలు కాలం కూడా నీ దశాంతిరంబులతో
ఏ నువ్వేటత్తారు? పక్కకుండా పక్కకుండా పక్కకుండా. వాడు.
కపీమ తగలే కరంబున
కసీమ సనగను కరంబున నీ
పోమా, నువ్వు అటు కూర్చోడు పో.
విశీకములచే కసీది రగను, విశీకములచే కసీది రగను, దిశాలరుండగ వసుంతగు
ఏ గుర్తు.
దిశాలరుండగ కానీ వీడు మరణించకున్నవాడు. వీని హృదయమందున అమృత బాణము కలదు కాబోలు. అది నశించిన వీడు మరణించును. జై రాజా రామచంద్ర మహారాజుకి. నిత్య సూర్యుడు తనియగితే నెగడుదేని దశరథుని పుత్రుండనడు కొతలరుదేని కనకనీనుండనని నగడుదేని మరియగారు వీడు బ్రహ్మాండమునకు.
తెలియదు కానీ
జై రాజా రామచంద్ర భగవానికి.
రామచంద్ర మహారాజుకి. ఎలా మనసినివయ్యో దేశ దాశవతార దాశవతార దేశ దాశవతార దశకోటి అవతార
దేశాదాశవతార దశకోటి అవతార
ఎలా మనసినివయ్యో దేశ దాశవతార
ఏ రామరసివయ్యో దేశాదాశవతార
రామావతారమెత్తి రావణుణ్ణి సంహరించి
రామావతారమెత్తి రావణుణ్ణి సంహరించి
ఎలా మనసినివయ్యో దేశ దాశవతార
ఏ రామరసివయ్యో దేశాదాశవతార
ఎలా మనసినివయ్యో దేశ దాశవతార
ఏ రామరసివయ్యో దేశాదాశవతార
నరసింహావతారమెత్తి రావణుణ్ణి సంహరించి
నరసింహావతారమెత్తి రావణుణ్ణి సంహరించి
నరసింహావతారమెత్తి హిరణ్యుని దృంచి
నరసింహావతారమెత్తి హిరణ్యకశిపుని
ఎలా మరసితివయ్యో దేశ దాశవతార
ఎలా మరసివయ్యో దేశాదాశవతార
బలమైన వాలిని చూసిన శ్రీరామ
బలమైన వాలిని కూర్చిన
శ్రీరామ మరచితివయ్యో దేశ దాశవతార.
ఎలా మరచితివయ్యో దేశ
నల్ల నల్లని వాడ నామంబు గలవాడ.
నల్లా నల్లని వాడా నామంబు గలవాడా.
నల్లని రూపువాడ శ్రీరామచంద్ర నీవు.
నల్లని రూపువాడ శ్రీరామచంద్ర నీవు.
ఎలా మరచితివయ్యో దేశ దాశవతార.
ఎలా మరచితివయ్యో దేశ దాశవతార.
జయ రాజా రామచంద్ర మహారాజుకి.
ఆంజనేయ.
రాఘవ రామచంద్ర.
రావణాసురుడి భార్య మండోదరి నా దగ్గరికి వచ్చి శరణాగతి పొందింది.
అవును.
ఈమెకు ఎల్లకాలము ముత్తైదుతనము ఇవ్వడము మన ధర్మం. కావున 60 సంవత్సరంలో ఒకసారి ఒక పర్వతము తెచ్చి రావణుని కాష్టమందు వేయము. ఎల్లకాలము ఆ కాష్టము కాలుతుండవలెను. ఈమెకు ముత్తైదుతనము ఎల్లకాలము ఉండవలెను.
రాఘవ, అదే ప్రకారంగా తెచ్చి వాడు.
జయ రాజా రామచంద్ర భగవానికి.
పో పోయ్యా.
సైదాపూర్ గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, ఈరోజు మన గ్రామంలో శ్రీరామ పట్టాభిషేకము జరుగుతుంది కాబట్టి గ్రామ పెద్దలు అందరూ కట్నాలు, కానుకలు, ఒడిబియ్యము, చీరలు, సారీలు తీసుకొని రావాల్సిందిగా మా యొక్క మనవి. ఆ యొక్క రావణుడి పట్టాభిషేకం సందర్భంగా ఆ రాముల వారికి సీతా
సీతాదేవికి కట్నాలు కానీ, కానుకలు కానీ, బియ్యం ఓడవాళ్ళు బియ్యం పోసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వచ్చి సమర్పించగలరని మా యొక్క మనవి.